Hi friends, welcome to my channel. Mee Seva కేంద్రాల ఏర్పాటుకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి అర్హత ఏముండాలంటే ఇంటర్మీడియట్ ఉంటే చాలన్నమాట. ఇంటర్మీడియట్ పాస్ అయ్యి మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అర్హులే. అండ్ దీనికి ఎనిమిది వేల రెండు వందల నలభై నాలుగు సెంటర్స్ ఓపెన్ చేయాలని చెప్పి ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. అండ్ దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ మనకి న్యూస్లో కూడా ఇచ్చారండి మీ సేవా కేంద్రాల ఏర్పాటు గురించి. న్యూస్ పేపర్స్లో, హిందూ పేపర్లో కానీ ఈనాడు ఇలాంటివి కూడా వచ్చిందండి. ఇదేంటంటే state government has decided to establish hundreds of Mee Seva centers in villages accessible through government and private services. Hundreds of Mee Seva centers ఏర్పాటు చేయాలని చెప్పి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు government. These centers will be granted to women from self help groups under the women empowerment scheme. Women empowerment scheme కింద వీళ్ళకి ఉమెన్స్ ఉమెన్ ఎవరైతే ఉంటారో అంటే అందరూ లేడీస్, అది కూడా మీకు ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. అది కూడా మనకి ఉమెన్ ఎంపవర్మెంట్ స్కీమ్ కింద అనమాట. సో అన్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి కూడా ఇక్కడ రాశారు చూడండి. All district collectors have been instructed to select the groups that will take the initiation initiative in setting up the centers. So ఈ సెంటర్స్ సెట్ చేయడానికి అందరూ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి కూడా నోటీస్ అనేది వెళ్ళిందంట, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశారు. The government aims to inaugurate the centers by Independence Day. అంటే ఈ సెంటర్స్ మీ సేవా సెంటర్స్ అనేవి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల ఇనాగ్రేట్ చేసేయాలి అని డిసైడ్ అయ్యారు. అంటే టైం కూడా ఎక్కువ లేదండి. మీకు అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోవాలన్నమాట. Currently there are four thousand five twenty five Mee Seva centers across the state. State మొత్తంలో four thousand five twenty five centers ఉన్నాయంట, with around three thousand located in urban and town areas. Out of twelve thousand seven nine seven sixty nine village panchayatis in the state, only about fifteen hundred have the centers. So తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనకి ఇప్పుడు రెండు వేలకు పైగా సెంటర్స్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి దానికి ఫెసిలిటీస్కి. సో మీకు ఇన్ హిందూ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, new Mee Seva centers in Telangana to be maintain by women self help groups says deputy C M Bhatti Vikramarka. ఆయన ఇస్తున్నారని ఆయన చెప్పారని చెప్తున్నారనమాట. ఇక్కడ steps towards economic empowerment of women. So women empowerment కోసము ఇది ఈ స్కీమ్ అనేది వీళ్ళు చేస్తున్నారనమాట. అండ్ న్యూ మీస్ ఇక్కడ ఇచ్చారు, క్లియర్గా ఇచ్చారండి అక్రాస్ తెలంగాణ. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే వర్తిస్తుందండి, ఆంధ్ర వాళ్ళకి కుదరదనమాట. అక్కడ ఇచ్చినప్పుడు వాళ్ళు విడిగా అప్లై చేసుకోవాలి. సో వీటికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీరు మీ దగ్గరలో ఉన్న మహిళా స్వయం సహాయక సంఘాలు ఉంటాయి కదా, అవి కానీ లేదంటే గ్రామ పంచాయతీ ఆఫీసెస్ ఉంటాయండి, అక్కడికి వెళ్ళి మీరు డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఇంటర్మీడియట్ ఆ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ఇలా కావాలి అని చెప్పి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్రాసెస్ అంతా చెప్తారు మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. సో మీరు ఇమీడియట్గా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే మీకు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు కేంద్రాలన్నీ కూడా నిర్మించాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి ఎంత టైం కూడా ఎక్కువ ఉండదు. సో ఇమీడియట్గా వెళ్ళి మీరు కనుక్కొని అప్లికేషన్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు ఇస్తారండి. గ్రామ పంచాయతీ ఆఫీస్కి అయినా కూడా వెళ్ళొచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్, ఉమెన్ ఓన్లీ లేడీస్కే అండి, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు. మీరు రూరల్ ఏరియాస్ అయితే టెన్ థౌజండ్ అలా సంపాదించుకోవచ్చు. అదేవిధంగా సిటీ అయితే కనుక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా సంపాదించుకోవచ్చు అన్నమాట. సో ఈ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నాడో, సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని మీరు ఇలా మాకు నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పి మీరు చెప్తే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తారన్నమాట. దాని ద్వారా మీరు అప్లై చేసుకో.